Nizamabad జిల్లా ముంపు గ్రామాలను సందర్శించిన ఎమ్మెల్యే, కలెక్టర్, సిపి ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ముంపునకు గురైన గ్రామాలను Nizamabad rural M L A doctor Bhupathi Reddy, collector Vinay Krishna Reddy, police commissioner Sai గురువారం సందర్శించారు.
చైతన్య.
వరద నీటి ఉధృతి వల్ల ముత్యాల చెరువు తెగిపోవడంతో ధర్పల్లి మండలం వాడి గ్రామంతో పాటు నడుమితాండ, బీరప్ప తాండలు ముప్పునకు గురయ్యాయి. సమాచారం తెలిసిన వెంటనే సహాయక చర్యలు ఆదేశించిన కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి సిపితో కలిసి వాడి గ్రామాన్ని సందర్శించారు. గ్రామాల్లో వరదతాటికి గురైన ప్రాంతాల్లో ఎమ్మెల్యేతో కలిసి పర్యటించి క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలించారు. నీట మునిగిన పంట పొలాలు, తెగిపోయిన రోళ్లు, కూలిన విద్యుత్ స్తంభాలను పరిశీలించి వరద ఉధృతి తీవ్రతను అంచనా వేశారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మరో నలభై ఎనిమిది గంటల పాటు వర్షాలు కురిచే అవకాశాలు ఉన్నాయి. వాతావరణ శాఖ హెచ్చరించిన జారీ చేసినందున మళ్లీ వరద వచ్చిన సమర్థవంతంగా ఎదుర్కొనేలా ప్రజలు సహాయక చర్యలు అందించేలా అన్ని విధాలుగా సన్నద్ధమైందని ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు, పోలీసులకు సూచించారు.
కాదు, ఏ ఊరు ఇది?
కేసారం ఉంటుంది. ఇది రాముడు సార్.
రామడు ఊరికి కట్ ఆఫ్ అయిందా?
అవును సార్.
రామడు ఊరికి ఇంకో రూట్ లేదా?
ఇది వేరే, ఇదే రూట్ సార్ మాకు. ఇది అట్లా వస్తే లాంగ్ అయితే.
ఓకే.
ఎస్ఐ గారు ఏందమ్మా ఏం చెప్తారు? ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు. ఎస్ఐ గారు ఏందమ్మా ఏం చెప్తారు? ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు.
ముత్యాల చెరువు సార్. ఆ ముత్యాల చెరువులో నింపితే అందులోకి వెళ్ళి మనకు లక్ష్మీ చెరువు అని చెప్పి కొన్నాజుపేటకి వస్తుంది.
వెంటనే ఎంత టైం
ఇక్కడ నుంచి
ఎక్కడ నుంచి?
రావట్లేదు అంట చెట్టు దగ్గర. ఎందుకు రావట్లేదు? మనం చూసినాం కదా. ఎవరు చెప్పుకున్నారు అందరు, ఎవరు ఒకసారి
ఆల్రెడీ అది దూకినట్టున్నది, అక్కడ కట్టేసి కమ్యూనిటీ.
అవును అవును, అందుకనే ఆరు ఏడు గంటల వరకు రెడీ.
మీరు కూడా అప్పటిదాకా జాగ్రత్తగానే ఉండండి.
వెళ్ళిపోతాం సార్, బయటకు వెళ్ళిపోతాం సార్.
చాలా మంది
నల్లటి ట్యాంకు వాటర్
మనకి దారి దయా గుణాలు ఉన్నాయి.
నాగే అన్న.
మళ్ళీ
అంటే it happened in the morning.
చేస్తాం. రిహాబిలిటేషన్ సెంటర్ స్కూల్లో పెట్టి కొంచెం చేస్తాం. ఊళ్ళో ఊళ్ళో ఇప్పుడు మట్టి అదంతా క్లీన్ చేసి మీకు డ్రింకింగ్ వాటర్ అంతా కూడా ఇస్తాం. ఇప్పుడు ఒక వారంకో పది రోజులకు కానీ మీరు బియ్యం అవన్నీ కూడా ఇప్పిస్తాం ఇది. తర్వాత ఎవరైనా ఇంట్లో డ్యామేజ్ అయితే తర్వాత చూద్దాం దాన్ని ఎట్లా గవర్నమెంట్ తరఫున చేద్దామని ఆల్రెడీ గవర్నమెంట్తో అంటే మాట్లాడాము, ఇన్ఛార్జ్ మినిస్టర్తో మాట్లాడాము, ఇప్పుడు కలెక్టర్ గారు వీళ్ళందరూ వచ్చిండ్రు, కలెక్టర్ గారే. సో వాళ్ళందరూ కూడా చూస్తున్నాం అంతా ఏం చేయాలనేది. మీరు భయపడేది లేదు. దానికి వాటరు, ఫుడ్ అన్నీ కూడా మేము అరేంజ్ చేస్తాము. టెన్షన్ లేదు.
చిన్న చిన్న
ఏం భయం పడ తుఫాన్ ప్రభావం వల్ల అత్యధికంగా కురవడం వల్ల ముఖ్యంగా ఇక్కడ ఈ వాడి తర్వాత నడిపి తాండా, బీరప్ప తాండా, ఈ ఒన్నాజ్పేట ఏరియాలో ముత్యాల వాగు, ముత్యాల చెరువు అని ఉంటుంది. అది అడవిలో ఉంటుంది. ఆ చెరువు మరి మార్నింగ్ ఐదు ఐదున్నరకు తెగిపోవడం వల్ల ఒకటేసారి చాలా ఫ్లాష్ ఫ్లడ్ రావడం జరిగింది. మరి వర్షం కూడా బాగా పడ్డది, దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సెంటీమీటర్ల వర్షం పడడం వల్ల మరి ఇక్కడ వాడి గ్రామంలో టోటల్గా ఒక ఐదు ఫీట్ల నీళ్లు ఊరంతా వచ్చి, ఊరంతా కూడా గ్రామం అంతా కూడా అన్ని ఇళ్ళకు నీళ్ళు వచ్చి మరి వాళ్ళు తినే వస్తువులు కానీ, బట్టలు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏదైతే ఉందో ఫ్రిడ్జ్ కానీ, టీవీ ఇవన్నీ కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన నడిపి తాండా ఉంటుంది, తర్వాత బీరప్ప తాండా, ఈ గ్రామాలన్నీ కూడా చాలా అంటే ఆస్తి నష్టం కొంచెం జరిగింది, కానీ ప్రాణ నష్టం జరగలేదు. సో అధికారులు తర్వాత ప్రభుత్వం కూడా అప్రమత్తం అయిపోయి వెంటనే మరి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా రిహాబిలిటేషన్ కొరకు అన్నీ కూడా ఇక్కడ గోనాస్పేట్ స్కూల్లో, తర్వాత అక్కడ ముద్రా సంఘానికి సంబంధించినటువంటి హాలులో వాళ్ళకు రిహాబిలిటేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళకు భోజనాలు అరేంజ్ చేస్తూ ఉన్నాం, ఫుడ్ అవన్నీ కూడా. సో ఒక మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తాం ఇక్కడ వాళ్ళకు ఎమర్జెన్సీ అంటే మన ఈ అంటువ్యాధులు ఏం వ్యాపించకుండా. ఇవాళ వాళ్ళకి కావాల్సినటువంటి అంతా కూడా ఎలక్ట్రిసిటీ, వాటరు ఇవన్నీ కూడా తొందరగానే వార్ ఫుట్లో రీస్టోర్ చేసి ఆ గ్రామాల్లో మట్టి మట్టి అంతా కూడా తీసేసి మరి వాళ్ళని మళ్ళీ ఇళ్ళకు వాపసు పంపించడమే లక్ష్యంగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం. తర్వాత ఒక ఈ కొంచెం ఫ్లడ్ అంతా తగ్గిన తర్వాత కూడా వ్యవసాయానికి సంబంధించిన నష్టాన్ని కూడా అంచనా వేస్తాం. సో ప్రభుత్వము ఇవాళ ఇక్కడనే కాదు, మొత్తం ఇప్పుడు telangana లో కురుస్తున్నటువంటి వర్షాలకు జరిగినటువంటి నష్టాన్ని మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మనకు కామారెడ్డి తర్వాత ఇటు మెదక్ జిల్లాలో కూడా ఆయన హెలికాప్టర్ ద్వారా పర్యవేక్షించి మొత్తం కూడా ప్రభుత్వం ఒక నివేదిక తెచ్చుకొని ఎక్కడ కూడా సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం జరగకుండా మరి జరిగిన ఆస్తి నష్టాన్ని కూడా దాన్ని వాళ్ళకి మళ్ళీ నార్మల్ రిస్టోరేషన్ లైఫ్ కొరకు కావాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మేము తీసుకుంటున్నాం. ఇక్కడ అంటే ప్రాణ నష్టం ఏం జరగలేదు, ఒకటో ఏదో ఆవు ఏదో చనిపోయింది అన్నారు అంతేగాని ఇంకో కాకపోతే ఈ ఇండ్లు మాత్రము ఒక రెండు మూడు వర్షాలకు కూలిపోయినాయి. సో అవి కూడా పరిశీలించడం జరిగింది. ఎవరికైతే ఇండ్లు డ్యామేజ్ అయ్యి ఇండ్లు కూడా మొత్తం ఉండలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోయే కాలంలో మేము ఇస్తాం. సో వాళ్ళని అన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.